ఏంటి అత్తయ్యా టైం అవుతోంది ఆఫీస్కి వెళ్ళవా వెళ్ళాలని లేదు మనసు బాగలేదు ఆ ముగ్గురిని ఎలా వదిలించుకోవాలో తెలియకెక్తుంది అమ్మాయిలంతా మందులు అంటోళ్ళు తగిలించుకోవటం చాలా ఈజీ వదిలించుకోవటం చాలా కష్టం అలాగే ఉందలే నా పరిస్థితి అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు ఏం చేద్దామో ఆలోచిద్దాం అంటాను అయితే ఒక పని చేయి ఆఫీస్ కు ఫోన్ చేసి నాకు ఇంట్లో బాగోలేదు రావట్లేదు అని చెప్పేసే ఓకే హలో హలో ఎవరు మాట్లాడేది నేను సిఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాను నమస్తే సార్ సార్ మీరు అక్కడ ఎందుకున్నారు సార్ ఆకస్మిక తనిఖీ కోసం వచ్చాను గాని ఇంతకీ నువ్వెవరు మాట్లాడేది నేను సార్ ఆఫీస్ లో పనిచేసే గోపి తాత ఆహా ఏమిటి విషయం సార్ మా వాడికి కొంచెం ఒంట్లో బాగాలేదు అందుకని వాడు ఆఫీస్ కి రాలేడు సార్ మీరు కూడా మేనేజర్ కి ఒక్క మాట చెప్పండి సార్ సర్లే మేనేజర్ తో నేను చెప్తాలే థ్యాంక్ యూ సార్ జై జన్మభూమి కథయా ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పావా డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడుకి చెప్పావు చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం ఏంటి ఆయన మా ఆఫీస్ ఎందుకు ఉంటాడు ఆకస్మిక తనిఖీకి వచ్చారా కోకు తాగేవా లేదే ఇంకా అందుకే ఎవరితో మాట్లాడావో తెలియట్లేదు నీకు ఇలా ఇచ్చాడేంటిడు ఇప్పుడు కోక్ తాగాలి హాయ్ ఎక్కడికి సూపర్ మార్కెట్ కా అవును ఫైవ్ లీటర్స్ కోక్ తీసుకురా అయిపోయింది నా పని నేనే చేసుకుంటాను ఆ పనికి తప్ప ఇంక దేనికి పనికిరారు అబ్బా ఈ ఫోన్ లో చంపేస్తున్నా హలో హలో గోపి గారు ఉన్నారండి ఆయన గుంట్లో బాగలేదండి ఈ రోజు లీవ్ పెట్టారు గుంట్లో బాగలేదా హలో హలో నేను సావిత్రిని మాట్లాడుతున్నాను నేను ఎంఎస్ ని వింటున్నాను గోపికి ఫోన్ ఇస్తారా మాట్లాడాలి ప్లీజ్ వాడు మాట్లాడే స్థితిలో లేడమ్మా ఏమైంది వాడికి నిజంగా హెల్త్ బాగాలేదు హెల్త్ బాగాలేదా గోపి గోపి ఎక్కడ రోగి ఎక్కడ పేషెంట్ ఏంటమ్మా ఎలా వచ్చావు ఈయన ఐఎమ్ డాక్టర్ యాకలింగం ఎంబీబీఎస్ ఎఫ్ఆర్ చేసి మరి ఇక్కడ ఏం చేస్తున్నారు అదే తెలియట్లే ఓ గోపికి హెల్త్ బాగాలేట్టే కదా ఎక్కడున్నారు డాక్టర్ చూపించే అంత సీరియస్ ప్రాబ్లం ఏం కాదమ్మా ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లమే కదండి ఎక్కడున్నారు ఈ గదిలో ఉన్నాడు రండి డాక్టర్ మీరు పదండి అయ్యో మందు కొట్టిన వాడు పడిపోవాలి మందు ఇచ్చేవాడు పడిపోకూడదు ఏంటి భావన ఇదంతా ఆఫీస్ కి ఫోన్ చేస్తే హెల్త్ బాగాలేదని చెప్పారు అందుకనే తీసుకొచ్చాను నేను బానే ఉన్నాను అది చెప్పాల్సింది నేను ఇదేంటిది గుండె లాప్టాప్ లాప్టాప్ అని కొట్టుకోకుండా టిక్ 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 అని కొట్టుకుంటుంది పెట్టింది వాచ్ మీద గుండె మీద కాదు బెల్ ఓహో బెల్ల వెళ్ళి వస్తాను నువ్వు చూడు సరే చొక్కా అయితే ఏంటమ్మా నువ్వు కూడా డాక్టర్ని తీసుకొచ్చావా అంటే వేరే డాక్టర్ని ఎవరైనా తీసుకొచ్చారా నేనే తీసుకొద్దాం అనుకుంటున్నాను ఓహో గోపిక బాత్రూమ్ లో ఉన్నాడమ్మా మీరు వెళ్ళి రూమ్ లో కూర్చోండి ఆ రూమ్ లో కూర్చోండి ఏమన్నా చెప్పాలంటే పెద్దగా అరవకండి ఇంజక్షన్ నేను చేసుకోవాల్సి వస్తుంది నా గదులు కూర్చోండి వెళ్ళండి అదమ్మా వెళ్ళండి వెళ్ళండి కలుపు తీసుకోండి ఏంటి తాత ఎవరు వచ్చారు చెకప్ ఇంకా పూర్తి కాలేదు బాత్రూమ్కి ఆడికి ఏంటి గోపి హెల్త్ బాలేదట ఏమైంది మెల్లగా మాట్లాడమ్మా ఆయనకి ఏమైందో నేను చెప్తాను కదా చెక్ చేసి చిటికలు ఏంటి సావిత్రి అడవడంత బాత్రూమ్కి వెళ్ళాను ఇంకా రాలేదేంటి కొంప తీసిన ఇంజక్షన్ చేస్తాను భయపడి ఉంటాడు వెళ్ళి పిలుద్దాం పదండి బాగుండదేమో డాక్టర్ పని లేకపోతే అయిపోయి పేషెంట్ అయిపోతాడు అయితే నన్ను చెక్ చేయండి వెరీ గుడ్ కొండనాలకు చూపించు బాబు ఉండు మంది వేస్తాను అబ్బాయి వద్దండి ఉన్నాళ్ళకి పోతుంది పల్స్ బానే కొట్టుకుంటుంది బలానికి ఏమైనా మందులు వాడుతున్నారా మందులు ఈ మందు వెరైటీగా వెరటి ఏమండి మీ తాత ఎలా అర్చారు కొంచెం మెల్లగా మీరు ఉండండి నేను వెళ్ళి చెప్పొస్తాను మీరు ఇప్పుడు ఇంకా స్థానం ఏంటి తాత అలా అరిచావు ఇంజక్షన్ చేసా ఇంజక్షన్ చేసినట్లేదు గుణబంతో పొడిచినట్టుంది సరే సరే వంటింట్లోకి వెళ్ళి కాపుడు పెట్టుకో వెరీ గుడ్ నాకు రాని ఐడియా మీకు వచ్చింది ఇప్పుడు ఎలా ఉంది మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు ఏం పర్వాలేదు నేను ఉన్నా కదా అబ్బాయి వద్దని పర్లేదు ఏం పర్వాలేదు డాక్టర్ దగ్గర పేషెంట్ మొమ్మడు పడకూడదు ఇదో చొక్కా తాతయ్య అలా ఏదో చెప్పుకోలేని బాధ అలాగా నేను చెక్ చేస్తాను డోంట్ వర్రీ ఎక్కడ బాధ ఎక్కడో చెప్పుకోలేని చోటు ఓహో అలాగా మంచి ట్రీట్మెంట్ ఇస్తాను దెబ్బకు పోతుంది ఏంటి ప్రాణం కాదు బాధ ఓహో మళ్ళీ ఇంజక్షన్ మళ్ళీ అంటే ఇప్పుడు ఎక్కడైనా చేయించుకున్నారా ఎప్పుడో చేయించుకున్నానమ్మా

మీరు వద్దులే మీరు కూర్చోండి నేను వెళ్ళి తీసుకొస్తాను పెద్దగా కంగారు పడవలసిన విషయం లేదు మోషన్స్ ఆటోమేటిక్ తగ్గిపోతాయి ఈ మందులు వాడినా వాడపోయినా పర్వాలేదు మళ్ళీ కి ఇదేంటిది ఇంత పెద్ద డాక్టర్ ఇక్కడ పెట్టుకుని అన్నిసార్లు వెళ్తాడు వాళ్ళు అక్కడ ఉన్నంత సేపు అంతే వాళ్ళెవరు వాళ్ళు కాదు ఒళ్ళు ఒళ్ళు ఒంట్లో బాగోన సేపు అంతే ఆ మీరు మందు లాస్ ఇచ్చారు కదా వెళ్ళండి గోపి వచ్చాక చెప్పి నీ తరపున నేను చెప్తానులేమ్మా ఆడికి ఎప్పుడో వద్ద ఏంటో అది అదే మీరు బయలుదేరండి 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 వెళ్ళండి వెళ్ళండి సార్ ఎస్ పర్ఫెక్ట్ ఇదిగో ఇది మీకు వాడండి బాడీలో ప్రాబ్లం ఏం లేదు దేనికో టెన్షన్ పడుతున్నట్టున్నారు టాబ్లెట్స్ రాసిచ్చాను వాడితే టెన్షన్ తగ్గిపోతుంది టాబ్లెట్స్ వాడితే కాదు మీరు ఇక్కడ నుంచి వెళ్తే తగ్గుతుంది ఏంటి గోపి అదే ముందు రాసిచ్చారు కదా తగ్గిపోతుంది మీరు డాక్టర్ గారిని పంపించేసి నీకు తోడుగా ఉంటాను ఎందుకు తాత నెట్టకున్నాయన నాయనా హ్యాండిల్ మెల్లగా థ్యాంక్ యూ డాక్టర్ ఇట్స్ బై టూ యాజ్ డాక్టర్ ఐ హావ్ టు డాక్టర్ నాకు కొంచెం టెన్షన్ గా ఉంది కొంచెం అబ్జర్వ్ చేశానండి నాయనా మెల్లగా మెల్లగా గోపి గోపికి హెల్త్ బాలేదని చెప్పారు అంబులెన్స్ తీసుకొచ్చాను గోపి ఎక్కడ బాగుంది గోపి కదమ్మా నాకు మరి ఆయన ఆఫీస్ లో గోపికని చెప్పారు వాళ్ళు పొరపాటు పడ్డారు బాగుంది నాకే కావాలంటే చూడు నడవలేక నడవలేక నడుస్తున్నాను ఏదన్నా హాస్పిటల్లో జాయిన్ చేసి పుంజు పదండి ఓకే అబ్బా ఎవరు వెళ్ళాలో ఎవరుండాలో ఎందుకోండి వదలండి వదలండి నో బీటింగ్ నో టెన్షన్ మొత్తం టెన్షన్ అంతా తగ్గిపోయింది మొత్తం సో మీకు ఒంట్లో బాగోలేదంటేనే అంత హడావిడి చేశారంటే వాళ్ళ ముగ్గురు మీ మీద పీక లోతు మునిగిపోయారన్నమాట వాళ్ళు ఎంత లోతులో మునిగిపోయారన్న విషయం చెప్తారని మీకు ఇది చెప్పలేదండి ఎందుకు చెప్పారు వాళ్ళని ఎలా వదిలించుకోవాలో ఐడియా చెప్తారని అదేమో మీరే ఆలోచించుకోండి నాకు కలపడమే కానీ విడగొట్టడం తెలియదు నా గురించి తెలుసుకోండి ప్లీజ్ ఇట్స్ ఓకే మీకేమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా అబ్బే నాకు ఏ హ్యాబిట్స్ లేవండి కాదు ఉన్నాయి అరే నాకు ఏ హ్యాబిట్స్ లేవండి మీ మీదొట్టు అబ్బా కాసేపు ఉన్నాయి అనుకోండి వాళ్ళ ముగ్గురు మీకు దూరం అయ్యే అవకాశం ఉంది సిగరెట్ కంటే అమ్మాయి పడదని కదా సిగరెట్ పెట్టితో ఆడుకోవటం కాదు ఆ అమ్మాయి ఇచ్చే లోపల కొన్ని కాల్చడం ప్రాక్టీస్ చేయ నువ్వు సిగరెట్ కాల్చడానికి కూడా ప్రాక్టీసా సిగరెట్ కాల్చడం అంత తేలిక్ కాదురా అదొక పెద్ద ఆర్చు ఇరవై నాలుగు కళలో ఒక కళ అరవై నాలుగు కదు కాల్చు షావామరి ఈ దగ్గు నా దగ్గర తగ్గావు కాబట్టి సరిపోయింది ఇదే దగ్గు అమ్మాయి దగ్గర తగ్గావనుకో నువ్వు ఇదిగో గట్టిగా ఒక దమ్ములాగి ఆ అమ్మాయి మొహం మీద ఉఫ్ అని ఊదు మొహం మీద ఉచ్ అని ఊసి వెళ్ళిపోతుంది ఒకవేళ ఊయిపోతే నువ్వు నా మొహం మీద నువ్వు సిగరెట్ కలుస్తావా చాలా ఎక్కువగా పొద్దుటి నుంచి మూడు బాగాలేదని మూడు ప్యాకెట్లు ఫినిష్ చేశాడు మరి ఇంతకు ముందు ఎప్పుడు నాకు కాలుస్తూ కనిపించలేదే అది నేను కాల్చేటప్పుడు నువ్వే నాకు కనిపించలేదు ఓ నీకు సిగరెట్ అంటే ఇష్టం ఉండదు కదా నాకు చాలా ఇష్టం అంత ఇష్టమా ప్రాణం నేను మానవన్నా మానవా దేవుడు వచ్చి చెప్పిన మానవం అయినా ఒకరు చెప్పారా నా అలవాటు నేను ఎందుకు మానుకోవాలి నోనా కరెక్టే నా గురించి నీ అలవాట్లు ఎందుకు మానుకోవాలి అయినా ప్యాకెట్ మీదే రాస్తారు కదా సిగరెట్ స్మోకింగ్ ఇస్ ఇంజూరియస్ టు హెల్త్ అని అది తెలుసు కూడా నువ్వు సిగరెట్ స్మోక్ చేస్తున్నావంటే నువ్వేం తెలియ తక్కువ వాడే కాదు కదా సో మన పెళ్లి తర్వాత కూడా హ్యాపీగా నువ్వు సిగరెట్ కాల్చొచ్చు హ్యాపీగా కాల్చుకోవచ్చా అవును నువ్వంటే నాకు ఇష్టం నీకు సిగరెట్ అంటే ఇష్టం సో దాన్ని నేనెందుకు కాదనాలి బాయ్ నేహ దగ్గర రివర్స్ ఇక్కడ కూడా రివర్స్ వస్తుంది కదా హండ్రెడ్ పర్సెంట్ అవుద్దా అమ్మాయిలు ఎవరినైనా కానీ తాగిపోతుందని ఇష్టపడదు తెలుసా ఓ మీ బామ్మ ఎలా ఇష్టపడిందనా పెళ్ళి ముందు దానికి తెలియదు ఫస్ట్ నైట్ తెలిసింది యు ప్రసీద్ పడ్తా ఇత్తే రంగంలో దూకేమంటావా ఓకే వాహ్ పడదా వాహ్నొస్తుంద హలో ఉమ్మా ఏ భవా నేను ఇక్కడ దాక్కుంటాను ఆ బావునా బావునా హాయ్ ఆర్ లేదు తాగుతూ వచ్చాను వాసన వస్తుందా ఇవ ఇక్కడ క్వార్టర్ ఉంది వాపస్ ఉందా అంటే నీకు తాగుడు అలవాటు కూడా ఉందా పిచ్చి భావన ఈ కాలంలో లేనిది ఎవరికి ఫ్రెండ్స్ ని కలిసినప్పుడు తాగుతాను ఒంటరిగా ఉన్నప్పుడు తాగుతాను ఆనందం వచ్చినప్పుడు తాగుతాను విషాదం వచ్చినప్పుడు తాగుతాను ఆఫీస్ లేనప్పుడు పని లేదని తాగుతాను ఆఫీస్ ఉన్నప్పుడు పని ఎక్కువైందని తాగుతాను అంతే అంతకుమించే పెద్ద ఏ కొంచెం మరి విషయం నాకు ఎందుకు ఎప్పుడు చెప్పలేదు నువ్వు అడగలేదుగా ఇప్పుడు అడుగు చెప్తాను నీకు తాగుడు అలవాటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఏంటిది ఫారెన్ స్కాచ్ మొన్న మధ్య మా అంకుల్ ఫారెన్ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చారు నా గిఫ్ట్ గా ఉంచండి చూడండి రోజుకి రెండు పెగ్గులు తాగితే హెల్త్ మంచిదని ఎక్కడో చదవాను సో రెండు పెగ్గులు మాత్రమే తాగండి నా కోసం ప్లీజ్ చూడండి తాగి టైంలో లో ఇక్కడికి రావడం ఎవరైనా చూసారనుకోండి బాగుండదు సో తొందరగా ఇంటికి వెళ్ళండి ఓకే సారీ బాయ్ ఒక్క నిమిషం రేట్ ఎక్కువైనా ఎప్పుడు ఫారెన్స్ వచ్చే తాగండి లోకల్ బ్రాండ్స్ వద్దు ప్లీజ్ ఇది వద్దే హెల్త్ పాడైపోతుంది సో జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి ఇప్పుడు ఎక్కిందికి రివర్స్ ఇవి నాకు ముచ్చటగా రూమ్ నెంబర్ టూ జీరో వన్ లో అంతా సెటప్ చేశాను వెళ్ళు సావిత్రికి ఫోన్ చేసి వచ్చేస్తాయి కనీసం ఇదన్నా వర్కౌట్ అవుతుందంటారా బీరు నీరైనా నీరు బీరైనా ఇది వర్కౌట్ అయి తీరుతుంది అలా జరిగి ఒక రోజుల్లో వదిలినట్టే వెళ్ళి వస్తానండు ఒరే పిల్ల బాగుంది కదా అని ప్రొసీడ్ అయిపోతామేమో యాక్టింగ్ మాత్రమే చూసుకునేది మా ముసలాడేం చెప్పలేదా చెప్పాడు వస్తున్నా అని చెప్పాడు బాబోయ్ ఈడు గనక ఈ అమ్మాయి తోటి పోలీసులకు దొరికాడు అనుకో ఈ బ్రతుకు కాళీబాట్లు అయిపోతాడు టోపి రుబ్బహ సార్ మీరా మీరా ఏ నేవయ్యా ఇప్పటి దగ్గర నేను జెంట్లమ్యాన్ అనుకున్నాను ఇప్పుడు కూడా జెంట్ల మీనే సార్ ఏంటి లాడ్జ్లో ఈ అమ్మాయితో చూసా కూడా నేను జెల్ మ్యాన్ అనుకోమంటావా ఎవరై అమ్మాయి ఈ అమ్మాయి ఈ అమ్మాయి నా చెల్లెలు సార్ చెల్లి చెల్లెలా అవును సార్ నాకు ముగ్గురు చెల్లెలు అని చెప్పాను కదా సార్ అందులో ఒక చెల్లి జల్లెలతో లాడ్జికి ఎందుకు వచ్చావు కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి అందుకని పర్సనల్ విషయాలు అయితే ఇంట్లో మాట్లాడుకోవచ్చుగా ఇంట్లో మిగిలిన చెల్లెలు ఉంటారు కదా సార్ ఒక ఇంపార్టెంట్ విషయం డిస్కస్ చేద్దామని ఇక్కడ తీసుకొచ్చాను ఓహో మన విషయం తర్వాత మాట్లాడుకుందా నువ్వు బయలుదేరు మరి నా డబ్బులు డబ్బులు ఏమిటయ్యా అది కాలేజ్ ఫీజు కట్టాలంట ఈ మ్యాటర్ డిస్కషన్ లో ఉండగానే మీరు వచ్చేసారు తీసుకో అన్నీ ట్యూషన్ ఫీజు అదొకటి ఉంది కదా ఎప్పుడు ఏం అడగాలో తెలియదు నీకు మంచి ఇదిగో మిగతా ఇద్దరు చెల్లెలకి చెప్పదు అలాగే చూడు సార్ ఇంకెప్పుడు చెల్లెలు ఇటువంటి లాడ్జీకి తీసుకురాకూడదు అంతగా పర్సనల్ గా మాట్లాడాలి అనుకుంటే ఏ వరకు తీసుకువెళ్ళు తోత ఇక్కడ హలో హలో నేను సావిత్రిని ఆఫీస్ లోనే ఉన్నావా ఆఫీస్ లో ఉంటేనే కదా మాట్లాడేది ఎక్కడ ఉన్నావు అదే లాడ్జ్ పనుండి బయటకు వచ్చాను ఓ సరే చెప్పు ఏంటి విషయం ఏం లేదు ఊరికే మాట్లాడాలనిపించింది మాట్లాడు సాయంత్రం ఇంటికి ఫోన్ చేసి మాట్లాడతాను సరే నీ ఇష్టం అమ్మ పోలీసుడా ఎంత పని చేసేవరా మీకు బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఎక్స్క్యూజ్ చేశారంటే వాళ్ళని వదిలించుకోవడం చాలా కష్టం ఏంటంటే అనవసరంగా భయపెడతారు కళ్ళు మూసినా తెరిసినా వాళ్ళ ముగ్గురే కనిపిస్తున్నారు ఏ క్షణంలోనైనా బ్రెయిన్ బ్లాస్టర్ అయ్యేలా ఉంది మీకు టెన్షన్ తగ్గాలంటే ఓ పని చేయండి ఏంటది వాళ్ళ ముగ్గురికి నిజం చెప్పేయండి ఏంటి గోపి అర్జెంట్గా ఏదో చెప్పాలన్నా చెప్తాను ఐదు నిమిషాలు వెయిట్ చేయి హాయ్ గోపి ఏంటి అర్జెంట్ గా రమ్మన్నా ఈ అమ్మాయి ఎవరు పావున అని మంచి క్లాసికల్ డాన్సర్ తను నన్ను ప్రేమిస్తుంది పావునా తన నేహ అని బ్యాంకు లో పనిచేస్తుంది తను కూడా నన్ను ప్రేమిస్తుంది చెప్తాను హాయ్ గోపి ఏంటి ఇక్కడికి రమ్మన్నా నన్ను ప్రేమిస్తున్న ఇద్దరిని నీకు భరిత చేద్దామని తన పేరు సావిత్రి మీలాగే తను కూడా నన్ను ప్రేమిస్తుంది మీ ముగ్గురు నన్ను ప్రేమిస్తున్నా మీ ముగ్గురులో నేను ఎవరిని ప్రేమించట్లేదు ప్రేమించాలని ఉద్దేశం కూడా లేదు ఏ ఉద్దేశం లేని మరియు నా వెంట నువ్వు పడ్డా నాకు పెళ్లి చూపులను తెలిసి ఎందుకు కంగారు పడ్డా మరి నా గురించి బ్యాంక్ పదే పదే ఎందుకు వచ్చా మా ఇంట్లో అందరి ముందు పెళ్లి చేసుకుంటారని మాట ఎందుకు ప్రేమతో చేయలేదు నేను కోరుకున్న లక్షణాలు మీలో ఉన్నాయో లేదో తెలుసుకుందామని ఆ లక్షణాలు మీలో ఎవరిలో ఉంటే వాళ్ళనే పెళ్లి చేసుకుందాం అనుకున్నాను అంటే నాలుగు షాపులు తిరిగి కావాల్సిన బట్టలు సెలెక్ట్ చేసుకున్నట్టు మా ముగ్గురు చుట్టూ తిరిగి కావాల్సిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నావా ఆడవాళ్ళంటే నీ దృష్టిలో అంత లోకువా నీకు నచ్చిన దొరకడం కోసం మా అందరి జీవితాలతో ఆడుకుంటావా అయినా నీలా ఆలోచిస్తే ఒక పెళ్లికి చాలా మంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి నువ్వు చేసింది మోసం కాక ఇంకేంటి నీ స్వార్థం కోసం మాలో లేనిపోయిన ఆశలు కల్పించడం మోసం కాదా మేము ఎలాంటి వాళ్ళమో తెలుసుకోవడం కోసం లేని స్నేహం నటించడం మోసం కాదా అయితే ఇప్పుడు ఏమంటారు మా ముగ్గురులో ఒకళ్ళని పెళ్లి చేసుకో నేను చేసుకోను నా వల్ల కాదు అయితే నీలాంటి వాళ్ళు బతకూడదు అంత అంతకట్టిగా అరిచారు కొండ మీద నుంచి తోసేస్తే ఆరో కొండ మీద నుంచి తోసేసారా అదేంటి వదిలేండి నేను వదిలేస్తాను కానీ వాళ్ళని ఎలా వదిలించుకుంటారు చెప్పనండి చేసి చూపిస్తాను